ఈ వీడియోలో రెండు విషయాలండి. పేదలకి ఒక్క రూపాయికే, I mean building plan, ఫీజులు అవి ఇవి అని చెప్పి తిప్పించుకోవద్దు. ప్రాసెస్ is the punishment అవుతోంది. రెండోది, వాళ్ళకి 5,000 10,000 కలిసి వచ్చినా కానీ కలిసి వచ్చినట్టే అని చెప్పి ఒక్క రూపాయి తీసుకొని, అంటే నామినల్గా ఫీజు తీసుకొని వాళ్ళకి బిల్డింగ్ ప్లాన్ ఇచ్చేయండి అని ఒకటి. రెండోది, బిల్డింగ్ ప్లాన్ పర్మిషన్స్ అండి. మొత్తం అక్రాస్ the 123 మున్సిపాలిటీలు ఉంటే 123 మున్సిపాలిటీల్లో కూడా డిబిఎంఎస్ అని చెప్పి ఒక పోర్టల్ ఉందండి. చాలా ఇబ్బంది పెడుతున్నారు, లంచాలు లాగేస్తున్నారు, ఇందులో కార్పొరేటర్లు ఇన్వాల్వ్ అయిపోతున్నారు, ఆఫీసర్లు తిప్పించుకుంటున్నారు, కొంత ఎల్టీపీ సైడ్ నుంచి ఉంది. ఎక్కడొస్తున్నాయండి బిల్డింగ్ ప్లాన్లు? అదనంగా డబ్బు ముట్ట చెప్పాల్సిందే, లేకపోతే ఆ కొర్రి ఈ కొర్రి అని అంటున్నారు కదా. ఈ రెండు విషయాల మీద ఈరోజు మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసేస్తే సరిపోదు కదండి, పని అయ్యే మార్గం అంటే హక్కుగా మీ సర్వీస్ మీరు పొందే మార్గం కూడా నేను ఇక్కడ చూపిస్తానండి, అథెంటిక్గా చూపిస్తాను. అసలు పని అవ్వట్లేదండి మీరు ఎన్ని చెప్పినా కానీ అన్నవాళ్ళు దయచేసి ఇక్కడికి వచ్చి కామెంట్లో పూర్తి వివరాలు పోస్ట్ చేయండి, మీ ఫోన్ నెంబర్ కూడా పెట్టండి. ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు కాల్ చేసేలాగా నేనైతే ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే గ్రీవెన్సెస్ చూస్తున్నాను కాబట్టి ప్రభుత్వం ఏదైతే కోరుకుంటుందో, జనానికి ఏదైతే మంచి చేయాలనుకుంటుందో ఆ మంచి జరగకపోతే జరిగేలా చేయాలి కదండి. సో మరి విషయం బై విషయం వచ్చేస్తాను. మీకు టౌన్లో 123 మున్సిపాలిటీల్లోనూ 50 గజాల స్థలం ఉంది, 50 గజాల్లో ఇల్లు కట్టుకుంటున్నారు అనుకుంటే ఒక్క రూపాయి కడితే సరిపోతుంది. అంటే ఎల్టీపీ ఉంటారు, ఇప్పుడు ఎక్కడి దగ్గరికి వెళ్ళక్కర్లేదండి. ఆ ఆఫీసర్ ఈ ఆఫీసర్ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లు ఏం అక్కర్లేదు. ఎల్టీపీ లైసెన్స్డ్ టెక్నికల్ పర్సన్ అని ఒక ఆయన ఉంటాడు, లైసెన్సులు ఇస్తారండి. మున్సిపాలిటీలో 10, 20, 30 మంది లైసెన్సులు తీసుకుంటారు. అంటే డిప్లొమో ఆర్కిటెక్చర్ చేసిన వాళ్ళు, ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళే ప్లాన్ కూడా గీస్తారు, వాళ్ళకి అన్ని రూల్స్ తెలుసు. సో 50 గజాలకు సరిపడా ప్లాన్ గీసి వాళ్ళే సబ్మిట్ చేసి 1 రూపీ కూడా పే చేయించేసి మనకి పర్మిషన్ ఇప్పించేసే బాధ్యత వాళ్ళది, గుర్తుంచుకోండి. ఇక్కడ కొన్ని క్లాజెస్ ఉన్నాయండి. అంటే మనకి 50 గజాలు కాకుండా 60, 70, 100 గజాలు ఉండి అందులో 50 చూపిద్దాం అనుకుంటే కుదరదు. అంటే ఇవి కూడా తెలుసుకోవాలి కాబట్టి మళ్ళీ మీకు తెలియక దీన్ని అడుగుతారేమో అని నా ఉద్దేశం. అంటే ఇక్కడ కూడా కావాలి అని. అలాగే కాంట్రవర్సీ ల్యాండ్స్ అయ్యి ఉండకూడదు, గుర్తుంచుకోండి. అంటే భాగస్వామ్యాలు సరిగా లేక ఇబ్బందుల్లో వివాదాల్లో ఉండకూడదు. క్లియర్ టైటిల్ ఉండాలి, మీ పేరు మీదే ఉండాలి. తర్వాత వచ్చి గవర్నమెంట్ ల్యాండ్ ఇలాంటివి అయ్యి ఉండకూడదు, గుర్తుంచుకోండి. ఆక్రమించుకున్న స్థలాలు, గవర్నమెంట్ ల్యాండ్స్ అయ్యి ఉండకూడదు. సో ఇక్కడితో సమాప్తం. ఇవన్నీ ఉన్నా కానీ రావట్లేదు అంటే మాత్రం నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను మీకు, డైరెక్ట్గా పురసేవ అని ఒక మొబైల్ యాప్ ఉంది. అవన్నీ ఇక్కడ చూపించక్కర్లేదు, మీకు తెలుసు. ప్లే స్టోర్లోకి వెళ్ళి పురసేవ అని కొట్టండి, డౌన్లోడ్ అయిపోతుంది. ఆ మొబైల్ యాప్లో కంప్లైంట్ చేయండి, వస్తారు. ఎవరు మున్సిపల్ కమిషనరు, కింద టౌన్ ప్లానింగ్ అసిస్టెంట్లు, సచివాలయం వాళ్ళు వస్తారు, చేస్తారు. చెయ్యలేదు అనుకోండి, మళ్ళీ రైజ్ చేయండి. అవలేదు ఇంకా బ్రహ్మాస్త్రాన్ని బయటకు తీయండి. ముఖ్యమంత్రి గారి పరిష్కార వేదిక ఉంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఒక వేదిక పనిచేస్తుంది. స్వయంగా మీ మున్సిపల్ కమిషనర్ లేకపోతే టౌన్ ప్లానింగ్లో హయ్యర్ అఫీషియల్స్ మాత్రమే అప్పుడు మాట్లాడతారు మీతో, లేకపోతే మీ జిల్లా కలెక్టర్ గారు మాట్లాడేలాగా ఏర్పాటు చేస్తారు. ఆ ఇబ్బంది ఏమీ లేదు. సో 1100 ఫోన్ చేసైనా చెప్పండి. సోమవారం కలెక్టర్ గారికి ఇవ్వచ్చు, లేకపోతే మీ మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్కి కూడా సోమవారం అర్జీ దాఖలు చేయొచ్చు. ఇవన్నీ బాగానే చెప్పారండి, ఆ కొర్రీలు ఈ కొర్రీలు వేస్తున్నారు అంటారు కదా, మీ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచుకోండి జెన్యూన్గా. మీ ఎల్టీపీతో కూడా లెటర్ తీసుకోండి, ఏది ఎక్కడ ఏ లోపం లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉన్నాం, మనం ఎవరి స్థలం ఆక్రమించుకోలేదు, 50 గజాల లోపే ఉంది అని. ఎందుకంటే కొన్ని వేల మంది ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడడం అంటే ఇదే, ఈ లంచాల దగ్గర నుంచి, రెడ్ టేపిజం దగ్గర నుంచి, ఈ రికమెండేషన్స్ వగైరా ఇవేమీ అక్కర్లేదండి. ఏ కార్పొరేటర్ గారిని కలవాల్సిన పని కూడా లేదు. గవర్నమెంట్ మీకు తెలుసు సింగిల్ విండోలో ఇచ్చేద్దాం అనుకుంటోంది, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటుంది. కాబట్టి నేను ఇది మళ్ళీ గవర్నమెంట్ని ప్రమోట్ చేస్తున్నారంటారు చాలామంది. కాదండి, సిటిజన్ సర్వీసెస్ విషయంలో హక్కుగా చేయించుకోవాలని చెప్పటం నా ఉద్దేశం. కొన్ని కోట్ల రూపాయల భారం గవర్నమెంట్ మీద పడుతుంది అంటే ఫీజులు మనం ఏం కట్టం, లాస్ వస్తుంది మున్సిపాలిటీకి, అయినా కానీ పర్వాలేదు, గుర్తుంచుకోండి. ఇంకా దీనికోసం మళ్ళీ ఆ పత్రం ఈ పత్రం ఏమీ తీసుకోక్కర్లేదు. ల్యాండ్ డాక్యుమెంట్ మీ పేరునుంటే చాలు. పాతిళ్ళు అక్కడ ఏదైనా ఉంటే ఆ పన్ను రసీదులు వగేరా ఉంటాయి కదండి, అవి ఉంటే సరిపోతుంది. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ ఆక్యుపెన్సీ అని ఒకటి ఉంటుందండి. అంటే ఏదైనా ఇళ్ళు పూర్తయ్యాక పెద్ద పెద్ద ఇళ్ళు ఆ రూల్స్ ప్రకారమే అన్నీ కడితే ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ రిలీజ్ చేశాక అవి అందులోకి ఎంటర్ అవ్వాలి, కాపురం ఉండాలి, నివాసం చేయాలి అన్నట్టు. దీనికోసం తనఖాలు వగేరా చాలా ఉంటాయి పెద్ద ఇళ్ళకి, అది గుర్తుంచుకోండి. వీళ్ళకి ఎటువంటి ఆక్యుపెన్సీ కూడా ఇవ్వక్కర్లేదు, అంటే తీసుకోక్కర్లేదు మనం. ఈ ఆక్యుపెన్సీ పేరు చెప్పి కూడా ఇబ్బంది పెడుతున్నారు, జనాన్ని బాధ పెడుతున్నారు అని చెప్పి చాలా కంప్లైంట్లు వస్తున్నాయి కదండి, దానికోసం అని చెప్పి అది కూడా తీసేశారు. సో మరి మీ స్థలం 50 గజాలకి లోపు ఉంది, ఒక్క గజం కూడా ఎక్కువ ఉండకూడదు, అది మాత్రం గుర్తుంచుకోండి. అనుకున్నప్పుడు సపోజ్ ఎక్కువే ఉంది అనుకుందాం, 60 గజాలు ఉంది, 70 గజాలు ఉంది అనుకుందాం అండి. 10-20 గజాల్లో ఇబ్బంది పడకుండా నా సలహా ఏంటంటే అవి పార్టీషన్ చేసేసి పోనీ ఆ 10-20 గజాలు ఎవరికైనా అమ్మేసుకోండి. అంటే ఇది కావాలి అనుకున్న వాళ్ళు సుమా, లేదు నా సలహా ఏంటంటే అమ్ముకోవాల్సిన అవసరం లేదు, 5-10 వేలు మించి ఫీజులు ఏమి అవ్వవు కాబట్టి అవి కూడా కలిపి కట్టుకోండి అంటాను తప్పించి ఇక్కడేదో 4-5 వేలు మిగులుద్దని చెప్పి ఇల్లు తగ్గించేసుకొని స్థలం చూపించుకోవడం కోసం అలాంటి పని చేయొద్దని చెప్పడం నా ఉద్దేశం. సో ఇది చూసుకోండి. మరి వందల కోట్ల భారం మున్సిపాలిటీల మీద పడుతున్నా కానీ మనకి పేదవాడికి ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇవ్వాలి, ఆ ఇంటి కలని నిజం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చింది కాబట్టి నేను ఇక్కడ ఈ పథకాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. జీవో కూడా కింద కోట్ చేస్తాను, అది చూపించవచ్చు, ఈ వీడియో కూడా చూపించవచ్చు. ఎవరైతే మీకు పర్మిషన్ ఇవ్వట్లేదో ఆ మున్సిపల్ కమిషనర్ గారికి, ఆ టౌన్ ప్లానింగ్ వాళ్ళకి. ఇంకొకటి వచ్చి ఈ సరే 50 గజాలు వాళ్ళకి చెప్పేశారండి, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి, మిగిలిన వాళ్ళం చాలా ఇబ్బంది పడుతున్నాం కదా అంటే ఆ పాయింట్కే వస్తున్నానండి. మిగిలిన వాళ్ళకు కూడా చాలా తేలిగ్గా అనుమతులు వస్తున్నాయండి. ఇందాక ఏ ఎల్టీపీ గారైతే మీకు ఇచ్చారో, ఏది ఈ ఫ్రీది అయిపోయింది, 50 గజాలు అయిపోయింది, 50 గజాలు పైన ఉన్న వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. సేమ్ అదే ఎల్టీపీ లాగిన్లో ఇచ్చేశారు, గుర్తుంచుకోండి. సెల్ఫ్ సర్టిఫికేషన్ స్కీమ్ అంటున్నారు, అంటే ఏం లేదు, మనం ఇల్లు బాగానే కట్టుకుంటున్నాం, కరెక్ట్గానే కట్టుకుంటున్నాం, అన్ని కండిషన్స్ ఫుల్ఫిల్ చేసి కట్టుకుంటున్నాం, ఎటువంటి వైలేషన్ లేదు అని చెప్పి మనం సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తాము. ఎల్టీపీ ఆయన లాగిన్లోంచి ప్లాన్ ఎల్టీపీఏ గీస్తాడు, ఎల్టీపీ సంతకం పెడతాడు, ఆయన అప్లోడ్ చేస్తాడు, మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చేస్తారండి. గుడ్ న్యూస్ ఏంటంటే అమరావతిలో కూడా 2-3 గ్రామాలు మినహా మిగిలినవన్నీ కూడా తాడేపల్లి, మంగళగిరి మున్సిపల్ కమిషనర్కి రీసెంట్గా ఇచ్చేశారు. ఈ వారమే జీవో కూడా వచ్చింది. ఇక మిగిలిన 122 మున్సిపాలిటీలకి ఇబ్బంది లేదు. అంటే దీంతో కలిపి 123 కదండి మున్సిపాలిటీ, నగర పంచాయతీ, మున్సిపల్ కార్పొరేషన్ అన్ని గురించి చెప్తున్నాను. గ్రేడు, స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీ కావచ్చు, 1 గ్రేడ్ కావచ్చు, 2 గ్రేడ్ కావచ్చు, అందరికీ కూడా. సో మరి ఎల్టీపీకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఇచ్చేస్తే ఆ డాక్యుమెంట్కి సంబంధించి ఈసీ వగైరా ఉంటాయి కదండి, పన్ను రసీదు, పాత ఇల్లు ఏమైనా ఉంటాయి, ఇవన్నీ కూడా ఫీజు, ఇక్కడ ఫీజు ఉంటుందండి, గుర్తుంచుకోండి, ఇక్కడ ఫ్రీ కాదు. ఆ ఫీజు కూడా ఎక్కువేం అవ్వదండి, గవర్నమెంట్ డిజైన్ చేసిన ఫీజు చాలా తక్కువ ఉంటుంది. డిపిఎంఎస్ పోర్టల్ అంటారు, డెవలప్మెంట్ పర్మిషన్ మేనేజ్మెంట్ సిస్టమ్. అంటే సామాన్యులతో దానికి సంబంధం లేదు, అవసరం లేదు అక్కడ. అంటే ఆ పోర్టల్లో మనం చేసేది ఏమి ఉండదు, అంతా ఎల్టీపీఏ చేసుకుంటాడు, ఆయన చూసుకుంటాడండి. చూసుకొని ఆయన అప్లోడ్ చేశాక ప్రొసీడింగ్స్, పర్మిషన్ ప్రొసీడింగ్స్ కాపీ వచ్చేస్తుంది, గుర్తుంచుకోండి. సో మరి ఇంత బాగా కంఫర్ట్ ఇచ్చారు కదా, మరి మన వాళ్ళకి తెలుసు కదండి మన వాళ్ళ సంగతి. సెకండ్ ఆలోచన వచ్చేస్తుంది, కాస్త పెంచి కట్టుకుందామా, జరిపేసి కట్టుకుందామా, తీసుకున్న ఫ్లోర్ల కంటే ఎక్కువ కట్టేసుకుందామా, వైలేషన్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. అవి చేయకూడదు, గుర్తుంచుకోండి. మళ్ళీ అవన్నీ చేసి కూడా మనం ఎల్టీపీనో లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళనో లేకపోతే లంచం అడిగారు, ఇవే ఇలాంటివి మనం చిన్న చిన్న పనులు చేయటం వల్ల వాళ్ళకి దొరికేస్తున్నాం, ఆ ఇబ్బంది వస్తుంది. సో ఇంటర్నల్గా లోపల ఏదైనా చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే పెద్దగా పట్టించుకోరు. కానీ ఓవరాల్గా ఇంటి ఎస్ఎఫ్టీ ఎంతైతే తీసుకున్నామో, ఏ షేప్లో తీసుకున్నామో, డిజైన్ ఎలా ఉందో అదే చేయాలి, గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఖాళీ స్థలం అండి. ఇంట్లు కడుతున్నప్పుడు ఇంటి చుట్టూ సెట్ బ్యాక్స్ అంటాం. ఆ సెట్ బ్యాక్స్ ఎంతైతే పెట్టారో అది దయచేసి అది వదిలేసేయండి, ఎందుకంటే అది అందరికీ మంచిది. కాస్త గాలి వెలుతురు లేకపోతే ఇంకా అదే కదా వాస్తు దరిద్రం. మంచి వాస్తు అంటే మంచి గాలి, మంచి వెలుతురు రావడమే. పక్కింటోడు కూడా మనలాగే ఆలోచించి ఆడు కూడా కట్టేస్తే ఆలోచించండి, చీకటి కొట్టులాగా అయిపోద్ది కదండి ఇల్లు, ఏం మనశ్శాంతి ఉంటుంది, ఉండదు. అలాగే కొంతమంది ఇంకొకటి చేసే పని, అదనంగా ఫ్లోర్లు వేసేస్తారండి. అదనంగా ఫ్లోర్ వేయాలంటే టీడీఆర్ బాండ్లు ఉంటాయి, ముందే ఉంటాయి, ఇవన్నీ చేసుకోవాలి. ఆ తర్వాత బీపీఎస్ పెడతారులే, అప్పుడు తీసుకుందాంలే అనుకుంటారు. ఈలోపు కొంత అందరూ ఉద్యోగస్తులు ఒకలా ఉండరు కదండి, వచ్చి డబ్బులు దండుకునేవాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఇంటికి వచ్చి బాగా బాధ పెడుతూ ఉంటారండి. ఎందుకు ఇవన్నీ ఆలోచించండి. సో మరి అదనంగా ఫ్లోర్లు వేయటం ఇలాంటివి చేస్తే మాత్రం ఇబ్బందే, గుర్తుంచుకోండి. అప్పుడు దాకా బాగానే ఉంటారు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు, మన జోలికి రారు, ఎందుకు, సెల్ఫ్ పర్మిషన్ కదండి, ఎల్టీపీ చూసుకుంటాడులని. కానీ వాళ్ళు వచ్చి 70% అంటే ఎక్కువ ఇళ్ళు వదిలేస్తారు. ఒక 10% మాత్రం సడన్ ఇన్స్పెక్షన్కి వస్తారండి. అన్ని ఇళ్ళు తిరగలేకపోవచ్చు, కానీ తిరిగేస్తారు. ఇప్పుడు పెద్దగా కట్టే ఏమి ఉండవు కదండి, అన్ని ఇళ్ళు తిరుగుతారు. వైలేషన్ ఉంటే మాత్రం ఆపేస్తారండి, పెనాల్టీలు కూడా దారుణంగా వేస్తారండి. సో మరి ఎల్టీపీ కూడా ఇబ్బంది పడతాడు పాపం. ఇక్కడ మనం చేసిన పనికి ఎల్టీపీ తప్పుడు సలహా ఇవ్వకూడదని కోరుకుంటున్నాను, ఇవ్వరు. కానీ ఓనర్స్ ఆగరు కదా, ఇంకాస్త కలిపి కట్టుకుందాం, జరిపి కట్టుకుందాం, పైకి కట్టుకుందాం అని ఉంటుంది కదా. ఓనర్స్ కూడా దయచేసి ఇలాంటివి చేయొద్దని చెప్తున్నాను. సో మరి సెల్ఫ్ సర్టిఫికేషన్ స్కీమ్లో చక్కగా ఈ పర్మిషన్స్ అన్నీ ఇచ్చేస్తారు. ఏది అంటే చూసుకోండి, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ప్రస్తుతానికి ఉన్న జీవో ప్రకారం, సవరించిన నిబంధనల ప్రకారం 237 చదరపు గజాల లోపు, అంటే 200 చదరపు మీటర్లు అండి. యావరేజ్గా కట్టుకునే ఇళ్ళు మధ్యతరగతి వాళ్ళు కట్టుకునేవి ఇంతే ఉంటాయి కాబట్టి చూసుకోండి. అలాగే G+3 ఇస్తారు చూసుకోండి. పార్కింగ్ ప్లస్ 3 ఫ్లోర్లు, దీన్ని G+3 అంటారు. అంటే 3 అంతస్తుల నివాసానికి వేసుకోవచ్చు. కింద పార్కింగ్ సెల్లార్ వదిలేయాలి, గుర్తుంచుకోండి. మళ్ళీ ఆ సెల్లార్లో ఏదో ఒకటి కడతారు. నేనే విజిలెన్స్ అండ్ సమ్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఎన్నో సెల్లార్లో ఉన్నవి కూలగొట్టిన అనుభవం నాకు ఉందండి. హైదరాబాద్లోనే చెప్తున్నాను, అప్పుడు హైదరాబాద్లో చేసేవాడిని. సో మరి ఇక్కడ దీని వరకు ఇది పట్టణాభివృద్ధి సంస్థలు, పురపాలక సంఘాలు, నగర పంచాయతీల్లో అయితే 360 గజాలు. అంటే మామూలు మున్సిపాలిటీలు ఇక్కడైతే ఇదని చెప్పుకున్నాం కదండి, 360 గజాలు, 300 చదరపు మీటర్ల నిర్మాణాలకి G+3 అనుమతులు ఇస్తారు. 200 చదరపు మీటర్ల లోపు భవనాలకు సంబంధించి ముందు వైపు ఖాళీ, ఇది జాగ్రత్తగా వినండి, అంటే ఎల్టీపీకి తెలుసు అయినా మీకు తెలియాలని, ముందు వైపు 1 మీటర్ ఉండాలి, మిగిలిన మూడు వైపులా 0.75 మీటర్కి 25 వంతు తగ్గించి 0.75 ఉండాలి అని చెప్పి చెప్పేస్తున్నారు. సో మరి 200 నుంచి 300 చదరపు మీటర్ల నిర్మాణాలకి ముందు వైపున, అంటే పెద్దవి పెరిగే కొద్దీ, ఇవి తక్కువ కండి, 200 మీటర్ల లోపు చెప్తాను కదా స్క్వేర్ మీటర్స్, 200 స్క్వేర్ మీటర్స్ దాటితే మాత్రం ముందు వైపు 1.5, మిగిలిన మూడు వైపులా 1 మీటర్ ఖచ్చితంగా ఉండేలా చూడాలి. అంటే మనం 1 మీటర్ వదిలిపెట్టి కాంపౌండ్ వాల్ కట్టుకుంటే అవతల వాడు కూడా 1 మీటర్ వదిలిపెడితే 2 మీటర్లు అనేది ఓపెన్ డక్ట్ అంటాం దాన్ని, చక్కగా ఓపెన్ అవుతుంది, గాలి వెలుతురు ధారాళంగా వస్తాయి కదండి, ఈ రోగాలు రొస్టులు రాకుండా ఉంటాయి కదండి, ఇందుకోసం అన్నట్టు. సో మరి పురపాలక సంఘాలు, నగర పంచాయతీల్లో 300 చదరపు మీటర్ల లోపు నిర్మాణాలకు సైతం స్థలం తనఖా పెట్టాల్సిన పని లేదు, గుర్తుంచుకోండి. ఇందాక చెప్పుకున్నాం కదా మనం, స్థలం మున్సిపాలిటీకి తనఖా పెట్టాలండి. అంటే అది మనం ఆ తర్వాత ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ రిలీజ్ చేస్తారని చెప్పుకున్నాం కదా, ఇవన్నీ కరెక్ట్గా ఫాలో అయితే ఆ తనఖాని రిలీజ్ చేసి ఆక్యుపెన్సీ రిలీజ్ చేస్తారు. సో ఇక్కడ వీళ్ళు తనఖా పెట్టాల్సిన అవసరం లేదు. అంటే జనం ఇబ్బంది పడకూడదు, ప్రజలు నలిగిపోతున్నారు ఒక పక్కన కరప్షన్కి, ఒక పక్కన ఈ లేట్గా పర్మిషన్స్కి అని చెప్పి ఇవి తీసుకొచ్చారు. మరి ఇంత మంచి సమాచారం కాబట్టి ఇంత వివరంగా చెప్పాను. చెప్పడం అంటే నాకంటే వివరంగా బాగా చెప్పిన వాళ్ళు చెప్తే ఉండొచ్చు. సమస్య ఉంది, పరిష్కారం కూడా నేను చెప్తున్నాను. ఇక్కడికి వచ్చి కామెంట్ చేస్తే పని చేసే మెకానిజం ఉందంటున్నాను కదండి, అది అడ్వాంటేజ్, మన వీడియోల్లో ఉన్న అడ్వాంటేజ్ అది. అంటే ఈ రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా ప్రభుత్వంతో ఏ ఒక్క ఇబ్బంది ఉన్నా కానీ పరిష్కరించే స్థాయిలో ఉన్నాం కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. జెన్యూన్గా ఇబ్బంది పడుతున్న వాళ్ళ అన్ని సమస్యలు పరిష్కరిద్దాం. అలాగే మీకు పరిచయం చేశాను ఆల్రెడీ 1100 కాల్ సెంటరు, కలెక్టర్ గారు, స్థానిక మున్సిపాలిటీ, లేకపోతే వేరే సమస్యలు ఉంటే తహసీల్దార్, ఎంపీడీఓ, ఎస్ఐ, ఇవేవి కాదనుకుంటే పోర్టల్ ఉంది, మీకోసం PGRS అని కొట్టండి. అక్కడికి వెళ్ళి కంప్లైంట్ లాడ్జ్ చేయండి, ఖచ్చితంగా పని అవుతుంది. మీ అనుభవాలు కూడా పెట్టండి. కొంతమంది పాపం గొంతెమ్మ కోరికలు కోరో, లేకపోతే అవ్వలేని పనులు కూడా, అంటే కోర్టులో ఉన్నవి, లేకపోతే ఇళ్లల్లో గొడవలు, అవి కూడా అడుగుతారు. అవి అవ్వవండి, అక్కడ ఎవరు జోక్యం చేసుకోలేరు కదా. సో ఇక పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి మరి ఎంతంటే ఎంత లబ్ధి కదండి. ఏటా 40-50 వేల ఇళ్ళు మన మున్సిపాలిటీల్లో కడుతున్నారు. సో మరి వీళ్ళెవరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి, సో మరి ఈ సంవత్సరం కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంది. అర్బనైజేషన్ స్పీడ్గా పెరుగుతుంది కదండి. ఏది ఈ 200 గజాలు, 300 గజాల్లో కట్టుకునేవాళ్ళు. సో మరి వీళ్ళే 80% ఉన్నారు కాబట్టి ఇల్లు కట్టుకుంటున్నటువంటి, లేకపోతే కట్టుకుందాం అనుకునే మీ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో దయచేసి షేర్ చేయండి. అలాగే నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, సమస్య ఉంది, పరిష్కారం కాలేదు, ఇబ్బంది పడుతున్నాం, వాళ్ళు వీళ్ళు డబ్బులు అడుగుతున్నారు, పని అవ్వట్లేదు అని ఉంటే దయచేసి దయచేసి ఇక్కడికి వచ్చి కామెంట్ చేయండి అని చెప్తున్నాను. రెండోది ఏంటంటే ఇందులో ఉన్న బ్యూటీ 24 గంటల్లో అనుమతులు ఇచ్చేస్తారు. మరి ఆన్లైన్ వచ్చేసింది, బ్రహ్మాండంగా మనం సిటిజన్ సర్వీసెస్ ఇస్తున్నాం, త్వరలో క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా మనం వెళదాం అనుకుంటున్నాం కదా ఈ రాష్ట్రం. అలా ఉంటున్న రాష్ట్రం ఎంత స్పీడ్గా ఉండాలి అంటే LTP upload చేసిన 24 గంటల్లో ఇచ్చేస్తారు. ఇవ్వటం ఇష్టం లేక ఏదైనా కొర్రీలు వేసారనుకోండి, మళ్ళీ ఫార్వర్డ్ చేస్తాం. ఎన్నాళ్ళు ఆపుతాడు అంటే ఇప్పుడు చెప్పుకున్న బిల్డింగులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అంటే సాఫ్ట్వేర్లోనే అలా డిజైన్ చేశారండి. ఇవ్వకపోతే డీమ్ టు బి అప్రూవల్ అంటారు. అతను ఇవ్వలేదనుకోండి, సరైన రీజన్ చూపించలేదనుకోండి, ఇచ్చేసినట్టే పాటిస్తారండి. సో మరి మీకు పురసేవ దగ్గర నుంచి ఈ యాప్స్ కూడా నేను ఇచ్చాను. ఆ యాప్ల్లోకి వెళ్ళి కూడా మీరు ఇక్కడ వాడుకోవచ్చు. తనిఖీ చేసుకోమనండి, ఇబ్బంది ఏముంది, ధైర్యంగా వచ్చి తనిఖీ చేసుకోమనండి. ఆ మున్సిపల్ ఇంజనీర్ వస్తాడా, బిల్డింగ్ ప్లాన్ అయినా అదే I mean town planning వాళ్ళు వస్తారా, ఏం పర్వాలేదు చేసుకోమనండి. సో మరి ఇన్ని మంచి విషయాలు ఉన్నాయి. బిల్డింగ్ కట్టుకున్న ప్రతి వాళ్ళకి, కట్టుకోబోయే ప్రతి వాళ్ళకి ఉపయోగపడతాయి కాబట్టి, రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఉపయోగపడతాయి కాబట్టి షేర్ చేయండి. బాధపడొద్దు, ఎవరు ఇబ్బంది పడొద్దు అని చెప్పడం నా ఉద్దేశం. కానీ మన సైడ్ తప్పు ఉండకూడదు. మనం కరెక్ట్గా రూల్ ఫాలో అవుతూ కరెక్ట్గా పర్మిషన్ ఇవ్వకపోతే మాత్రం ఇక్కడికి వచ్చి ఇమీడియట్గా కామెంట్లో పెట్టండి. ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం, అదే మీకోసం పోర్టల్ కూడా అందుకోసమే తెచ్చారు. సో మరి మీరు ఒక లైక్ ఇస్తే ఇంకా మిగిలిన అన్ని వీడియోలు, నేను మాట్లాడే ప్రతి వీడియో అన్నీ చెప్పుకుందామండి. గవర్నమెంట్ మీకు ఏదైతే బెనిఫిట్ ఇద్దామనుకుందో అన్నీ కూడా చెప్పుకుందాం. షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి.